పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి అద్భుతంగా ఉండే ఒక మంచి ఫ్రై చేసుకుందామండి. అదే గోరుచిక్కుడుకాయలు పచ్చి కొబ్బరి కారంతో ఫ్రై అన్నమాట. ఇది చాలా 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 అద్భుతంగా ఉంటుంది. మీకు అన్నిట్లోకి బాగుంటుంది అన్నమాట ఈ కర్రీ. ఇవేమి లేకపోయినా కూడా ఒట్టి కర్రీ కూడా మనం ఆ రైస్లో కలుపుకొని తినేయచ్చు. లేతగా ఉన్న గోరుచిక్కుల్ని ఒక అరగంట సేపు ఉప్పులో నానబెట్టేసి శుభ్రంగా కడుక్కొని చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి 4 విజిల్స్ అయితే రానిచ్చామండి. రానిచ్చిన తర్వాత ఇది ప్రెషర్ పోయేలోపు మనం ఈ చిక్కుడుకాయ ఫ్రైకి మనం ఏదైతే కారం, పచ్చి కొబ్బరి కారం రెడీ చేసుకోవాలి కదా, దానికి కావలసిన పదార్థాలు అయితే మనం ఇప్పుడు చూద్దాము. TELUGU RUCHULU watch చేయండి, వీడియోస్ వస్తున్నాయండి. ఈ మధ్య కొంచెం చేయలేకపోయాము, ఒక 5 మంత్స్గా మా ఇంట్లో పరిస్థితి బాగాలేదన్నమాట. అందుకని నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇప్పుడే కొంచెం కుదుట పడ్డాం అందరం కూడా, ఇప్పుడు కొంచెం అందుకే చేస్తున్నాను. తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు కారానికి మనం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్, పెద్ద స్పూన్ శనగపప్పు, పెద్ద స్పూను మినపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం దోరగా వేగాలండి. ఎప్పుడైనా శనగపప్పు మినపప్పు బాగా వేగితేనే కారానికి టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే పచ్చి వాసన బాగుండదు అనమాట, కారం టేస్ట్ కూడా మారిపోద్ది. అందులోనే ఈ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి దోరగా వేయించి చల్లార్చుకోవాలి. పచ్చి కొబ్బరి ఒక అరచిప్ప, 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం చింతపండు, 2 వెల్లుల్లిపాయలు, ఒక కప్పు కారం. అంటే కారం తీసుకున్న దాన్ని బట్టి మిగతా పదార్థాలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే నేను టిఫిన్స్లో కూడా పనికొచ్చే విధంగా కొంచెం కారం ఎక్కువగా తీసుకున్నాను అనమాట. మనకి కూరలోకి ఇంత కారం అయితే పట్టదు, కారం మిగులుతుంది. ఒక కప్పు కారం అయితే తీసుకున్నాను. ఇది మీడియం స్పైసీ ఉందండి, ఎక్కువ స్పైసీ లేదు. అందుకోసం మీరు తీసుకునేటప్పుడు స్పైసీ చూసుకొని ఘాటుగా ఉన్నట్టయితే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు కారాన్ని, పచ్చికారమేనండి ఇది, మనం ఫ్రై చేసిన ఎండుమిర్చి అయితే కాదు, మనం మామూలుగా పట్టించుకున్న కారమే అనమాట. దీంట్లో ప్లెయిన్ కారం, ఇందులో మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, 2 వెల్లుల్లి రెబ్బలు తొక్క తీయకుండా వేసుకోవాలి. కొంచెం చింతపండు, ఒక 2 రెమ్మలు కరివేపాకు. మరి ముఖ్యంగా ఇందులో ముఖ్యమైనది పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరి డ్రైది అయితే కొంచెం 2 రోజులు ఆరింది అయితే బాగుంటుంది. కానీ నేను అప్పటికప్పుడు నా దగ్గర లేదు కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టిన కొబ్బరి చిప్పనైతే నేను తీసుకున్నాను. ఒక హాఫ్ చిప్పని తీసుకున్నాను. తగినంత ఉప్పు వేసి మనం దీన్ని మిక్సీలో కానీ రోట్లో కానీ మనం బరకగా కచ్చాపచ్చాగా మెదుపుకోవాలండి. మెత్తగా చేసుకున్నామంటే పౌడర్ లాగా టేస్ట్ అస్సలు బాగుండదు, దేంట్లోకి బాగుండదు, కూరల్లోకే కాదు టిఫిన్స్లోకి కూడా బాగుండదు. ఇట్లా కచ్చాపచ్చాగా పప్పులన్నీ ఆకులు కనపడతా, చిన్నులపాయలు కనపడతా ఇట్లా ఉంటేనే మంచి సువాసనతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
ఈ కర్రీకి, ఈ ఫ్రైకి ఈ కారమే మెయిన్. ఈ కారాన్ని అన్ని ఫ్రైస్లో కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకొని మనకు తగినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ వేసేసుకొని దీనికి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు. నేను తీసుకున్న అర కేజీ చిక్కుడుకాయలకి ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ పోయిందండి, 4 విజిల్స్ రానిచ్చాను. ఇవి చిక్కుడుకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. మనం చిక్కుడుకాయలు తుంచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే రెండు వైపులా పీసు తీసుకోవాలి. పీసు తీయకుండా కత్తెరతో కట్ చేసుకొని, కత్తిపీటతో కట్ చేసుకొని కూర అయితే చేసుకోవద్దు, అస్సలు బాగుండదు. నార నారగా తగులుతూ ఉంటుంది అన్నమాట తినేటప్పుడు. మనకు సాఫ్ట్గా టేస్ట్గా రావాలంటే చిక్కుడుకాయలని రెండు వైపులు కూడా పీసు తీసుకొని వాడుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసి వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు, అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు మనకు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా వేయించాల్సిన అవసరం అయితే ఉండదు. మనకి ఎక్కువ పదార్థాలు కూడా ఇందులో వేసుకునేది ఉండదన్నమాట. మనకి కారమే మెయిన్ కాబట్టి ఆ కారం మంచిగా చేసుకుంటే మనకి కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సాంబార్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ, అలాగే చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలండి. అస్సలు ఉప్పు వేయకుండా మాత్రం బాగుండదు. ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు కూడా చాలా కొద్దిగా ఉప్పు వేసుకున్నాము, చాలా కొద్దిగా పసుపు వేసుకున్నాము, కారంలో తగినంత ఉప్పు వేసుకున్నాము కాబట్టి సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం కలిపిన తర్వాత మనకి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు కాబట్టి కొంచెం కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న కారం అయితే ఒక బాటిల్కి అయితే వచ్చింది, పావు కేజీ బాటిల్కి. మనకు అంత కారం పట్టదు కాబట్టి మనకు కావలసినంత కారాన్ని మనం వాడుకుందాము. ఇప్పుడు మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం కలుపుకునే విధంగా వస్తుంది అన్నమాట దగ్గరగా. లేదు మాకు బాగా ఫ్రై లాగా పొడి పొడిగా రావాలనుకుంటే మాత్రం చిక్కుడుకాయలు ఒక్క విజిల్ వస్తే సరిపోద్ది. మనకు కొంచెం ఇగురులాగా కావాలి కలుపుకోవడానికంటే మాత్రం కొంచెం 2-3 విజిల్స్ రానిస్తే కొంచెం దగ్గరగా వస్తుంది అన్నమాట. చిక్కుడుకాయలు సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇది కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం కొత్తిమీర వాసన అంతా కూడా చిక్కుడుకాయకు పట్టే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని, పచ్చి కొబ్బరి కారాన్ని ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నేను వేసుకుంటున్నాను. నేను తీసుకున్న అర కేజీ చిక్కుడుకాయలకి 2 టేబుల్ స్పూన్ల కారం సరిపోతుంది అన్నమాట.
కారం ఘాటును బట్టి మనం చిక్కుడుకాయల్లో కారం వేసుకోవాలి. నేను తీసుకున్న కారం అయితే ఎక్కువ ఘాటు లేదు, సమానంగా ఉంది కాబట్టి నేను 2 పెద్ద టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. కారం ఘాటు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా చూసుకొని మనం వేసుకోవడం మంచిది. ఇప్పుడు ఇదంతా కూడా మన కారము వేగాలి. ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేయించింది కాదు, పచ్చి కొబ్బరి డైరెక్ట్గా వేసాం కాబట్టి ఆ కొబ్బరి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. కూర కూడా మనకి 2 డేస్ అయితే నిలవ ఉంటుందండి. ఈ పచ్చి కొబ్బరి కారం కూడా మనకి 15 రోజులు మనం బయట ఫ్రిడ్జ్లో గిజ్జిలో పెట్టాల్సిన అవసరం లేదు. బయట ఉంటే 15 రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే 2-3 నెలలు అయినా ఉంటుంది, ఏం కాదనమాట. దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. వడ, పునుగులు, మైసూర్ బోండా, టిఫిన్స్ అన్నిట్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, అన్నిట్లోకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఒక 2-3 మినిట్స్ మనం కారం వేగితే చాలు. కారం వేగిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ కూర చూడటానికి ఎర్రెర్రగా చాలా బాగుంది కదా, తింటే కూడా అండి చాలా బాగుంటుంది. ఇది ఒట్టి కూర కూడా మనం రైస్లో కలిపేసుకుని తినొచ్చు. దీనికి సైడ్గా ఇంకా పప్పు అలాంటివి కూడా అవసరం ఉండదు, ఉంటే బాగుంటుంది, లేకపోయినా కూడా తినొచ్చు అనమాట. ఇప్పుడు ఈ కూర అంతటిని మనం డిష్లోకి అయితే తీసేసుకున్నాము. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.